హైదరాబాద్ లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రింగ్ రోడ్డు పిల్లర్ నెంబర్ నూట రెండు వద్ద డిఫెన్స్ కాలనీ, ఆశ్రమ్ నగర్ కాలనీ వాసులు రోడ్డుపై బైఠాయించారు. తమ ఇళ్లను అన్యాయంగా కూల్చేస్తున్నారని ఆందోళనకు దిగారు. సుమారు వంద మంది రోడ్డుపై బైఠాయించడంతో రాజేంద్రనగర్ నుంచి మెహదీపట్నం వైపు వెళ్లే వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పోలీసులు అక్కడికి చేరుకున్న ఆందోళనకారులను అదుపు చేయలేక చేతులెత్తేశారు. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించబోమని ఆశ్రమ్ నగర్ కాలనీ వాసులు తేల్చి చెప్పారు.